గ్రామీణ ప్రాంత దేవాలయాల అభివృద్ధికి కృషి చేయాలి బ్రహ్మానందచారి. బనగానపల్లి మండలం పలుకూరు గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం నందు శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. గ్రామానికి చెందిన జేవి రామసుబ్బయ్య ఆంజనేయ స్వామి దేవాలయానికి 25,000 విలువైన ఇన్వర్టర్ విరాళంగా అందజేశారు. ఆలయ అర్చకులు శ్రీనివాసులు, చంద్రశేఖరాచారి, బ్రహ్మానంద ఆచారి, వెంకట సుబ్బయ్య గౌడు భక్త బృందం వారిని ఘనంగా సన్మానించి అభినందించారు. జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బ్రహ్మానందాచారి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత దేవాలయాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మీరు కాశీలో తిరుపతిలో దానం చేస్తే ఎటువంటి పుణ్యం వస్తుందో గ్రామీణ ప్రాంత దేవాలయాల్లో కూడా దానం చేస్తే అటువంటి పుణ్యం వస్తుందని బ్రహ్మానందాచారి అన్నారు.
ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయ పూజారి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈరోజు వాస్తవంగా వచ్చేసి శ్రీరామనవమి పండుగ పురస్కరించుకొని జేవి రామసుబ్బయ్య 25,000 రూపాయల విరాళమైన ఇన్వర్టర్ దేవాలయానికి ఇచ్చిన సందర్భంగా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఏమన్నారంటే, మీరు గ్రామీణ ప్రాంతంలో దేవాలయాలను కూడా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నదని మీ బ్రహ్మానందచారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. మీరు శ్రీశైలం, కాశీ, విజయవాడ, తిరుపతిలో ఎలాంటి దానం చేస్తారో అలాగే గ్రామీణ ప్రాంతాలకు ఇచ్చే దేవాలయంలో ఇచ్చేది కూడా అలాంటి పుణ్య ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన జీవితంలో ఒక గంటైనా భక్తి మార్గానికి అలవర్చుకోవాలని, అలాగే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా దాతలు ముందుకొచ్చి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకంటే మన గ్రామంలో మన ఆలయాలను మనం రక్షించుకుందామనే బాధ్యత తీసుకొని ప్రతి భక్తుడు కూడా తనకు తోచిన రీతిలో సహాయ సహకారాలు అందించి పురాతన దేవాలయాల అభివృద్ధికి కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి బ్రహ్మానందచారికి విజ్ఞప్తి చేస్తూ జేవి రామసుబ్బయ్యకు తోడ్పాటు అందించిన తెరాపు చంద్రశేఖరాచారిని, కేఈ వెంకట సుబ్బయ్య గౌడు, రామాంజనేయుని, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీ అందరినీ అభిమానించండి. బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు.